అయినా మరి దేవుని యొక్క వాక్యమును పరిశీలించినట్లయితే, మరి ముందుగా ఇక్కడ కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులనుగా చేసి స్థిరపరిచి బలపరచును. యుగ యుగములకు ప్రభావం ఆయనకు కలుగునుగాక. ఆమేన్. మరి ఇక్కడ మనం చదువుకున్న వాక్యం ఈ రకంగా ఉన్నదండి. మరి ఇందులో మరి మనం దాంట్లో దాగి ఉన్న కొద్దిపాటి భావం మరి మనం తెలుసుకుందాము. మరి అది ఏంటంటే, కొంచెము కాలం మీరు శ్రమపడిన పిమ్మట అంటే, మరి కొంచెము కాలం అంటే కొద్ది కాలం మీరు శ్రమపడిన పిమ్మట అంటే ఇక్కడ మరి ఈ వాక్యాన్ని ఒక విశ్వాసికి తన జీవిత కాలంలో విశ్వాసముతో కొనసాగించినప్పుడు తన ముందు ప్రథమముగా అతను తన జీవితంలో విశ్వాసములో ఎదుర్కోబోయే ఒక ఘట్టం అనమాట, ఒక శ్రమ ముందుది ఇది. కొంచెము కాలం ఇది మానవులమైన మనం దేవుని యొక్క అడుగు జాడల్లో నడిచినప్పుడు మరి మనం ఎదుర్కోవాల్సిన సన్నివేశం ఇది. ఇది యొక్క ఘట్టాన్ని మనం మరి దాటినట్లయితే మరి దానికి ఎంతో విలువ ప్రభు మనకి ఇవ్వబోతున్నాడు. మరి ఈ యొక్క కొంచెము కాలం, ఈ కొంచెము కాలం అంటే ఉదాహరణకి మరి మా యిర్మీయా గారు నేను కూడా అరటికాయ బొంద తీసేవాళ్ళం. ఈ అరటికాయ బొంద తీయటానికి మరి మా అదండి ప్రేమగా మరి కానీ మోహన్ గారు కానీ వచ్చి తీయమంటే తీయగలరా? మరి అనుభవం లేదు, తీయలేరు. మేమైతే కాస్త అనుభవం సంపాదించుకుని అందులోని మేము తీయగలుగుతున్నాం. అంటే మేము తీసి కొలిది తీసి కొలిది దాంట్లో ఉన్న అనుభవం, ఆ అనుభవం అంటే దాన్ని ఇంకో రకంగా తేలికైందనమాట. ఇంకా ఇంకా తేలిక, ప్రతి పనికి కూడా మరి ఇంకా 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 తేలిక. ఇప్పుడు టెక్నాలజీ వచ్చేసింది, అలాగా ఇంకా తేలిక చేసేస్తున్నారు ప్రతి పని కూడా. అలాగా ఇప్పుడు మనం దేవుని వాక్యములో మనం నడుచుకునే ముందు కొంత శ్రమను అనుభవించవలసి ఉంటుంది. ముందు ఈ శ్రమ ఇది మొదట్లో చాలా భారంగా ఉంటుంది. మొదట్లోనైతే మరి ప్రతి ఒక్కడు ఆ అట్ల బొంద తీయటానికి తీయాలంటే చాలా కష్టం, తీయలేరు, కొత్త వాళ్ళు ఎవరు తీయలేరు. దెబ్బ రకంగా పోతుంది, అవసరమైతే కాలుకి వచ్చేస్తుంది, మరి ఇంకో పేడు రాదు, చాలా రకాలుగా ఇబ్బంది పడిపోయి నడుము లాగేసి నానా అవస్థలు పడిపోతాడు. అందుకని బాబాయ్ నేను ఇది ఇంత ఎటువంటి పని నేను చేయలేను, వేరే సులువైన పని ఏదైనా చేసుకుందాం అన్న పొజిషన్లోకి మరి వస్తూ ఉంటారు కొంతమంది బలహీనులు. మరి అలాగా అటువంటి పరిస్థితుల్లోకి మరి మనం రాకుండా దేవుడి వాక్యాన్ని మరి ముందు మనం శ్రమను అనుభవించవలసి ఉన్నది. ఈ శ్రమ మరి మన జీవితంలో అది మనకి అనుభవం అయిపోవాలి. ఈ శ్రమను అనుభవించటం అది మనకి అలవాటైపోవాలి.
హల్లెలూయా.
శ్రమను అనుభవించటం ఇది మనకు ఒక అనుభవం అయిపోతే ఆ శ్రమ అప్పుడు మనకి తేలికైపోతుందండి. ఆ శ్రమ మనకి అప్పుడు తేలిక అయిపోతుంది. అప్పుడు తేలికైన తర్వాత ప్రభు ఈ మన ఈ యొక్క ఈ గతంలోనే మరి ప్రభు మనల్ని ఎంతో పరిశీలించి పరిశీలించి తేరి చూస్తూ ఉంటాడు మన ప్రభు. ఎందుకంటే ఇది చాలా కఠినముగా ఉంటుంది. ఇది మొదట్లో కొంచెం కాలం అని ఉన్నది, కానీ విశ్వాసికి ఎప్పుడూ జీవితకాలం ఉంటుంది. అంటే ఇప్పుడు కొంచెం కాలం అంటే ఇక్కడ సాదృశ్యముగా కొంచెం కాలం అని వాడారు, కానీ అది ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. కొంచెం కాలం అయితే మనం అనుభవం సంపాదించేసుకున్న తర్వాత అది మన అనుభవంలోనికి వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఈ పని నేర్చుకున్న తర్వాత అతను పని ఇంకా చేస్తే మానేస్తాడా? అనుభవపూర్వకంగా బొంద తీయటం గట్టా వచ్చేసిన తర్వాత మానేస్తాడా? మానడు. ఇప్పుడు ఇంకా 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 తేలిగ్గా తన జీవితకాలంలో అలాగా అలా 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 ఉంటూనే ఉంటుంది, పని చేస్తూనే ఉంటాడు. అలాగా దేవుడి పని కూడా మరి మనం ఈ శ్రమలతో కూడిన పనిని మనం అనుభవపూర్వకంగా అనుభవం చేసుకోవాలి. మనం క్రైస్తవులమైన మనం ఇది ఈ శ్రమను, శిలువ మార్గము కనుక శ్రమ, ఈ శ్రమను మనం అనుభవంలోకి మనం తీసుకోకపోతే, దాంట్లో అనుభవం సంపాదించుకోకపోతే చాలా కష్టమండి. మరి ఇది మరి అంత తేలికైన ఈజీ పనులు కావు. క్రైస్తవత్వంలో నడుచుకోవాలంటే అది నిప్పు మీద నడుచుకున్నట్లే. అది తేలికైన పనేమి కాదు. మరి కొందరైతే సరదాగా వెళ్తున్నారు, ఏదో విలాసాలుగా వెళ్తున్నారు, భోగాలు చేస్తున్నారు, వస్తున్నారు, మరి పాదులు అయితే సంపాదించుకుంటున్నారు, ఏవేవో సంపాదించుకుని గొప్ప గౌరవ మర్యాదలు, పరువు ప్రతిష్టలు సంపాదించుకున్నారు. వారందరినీ చూస్తే మనం మోసపోతాం. కానీ అటువంటిది కాదు.
క్రైస్తవులు. ఆమేన్.
అది దేవుడు అనుగ్రహించగా అది నీ జీవితంలో నడపవచ్చు. కానీ మనము కావాలని దానికోసం పదే పదే పాదేపడి, దానికోసమే పాటుపడి, దానికోసమే మనం ఆశించటం అది పద్ధతి కాదు, దేవుని వాక్యము కూడా కాదు. గనుక మరి ఈ కొంచెము కాలము మనం శ్రమ, ఓర్పు, పరీక్ష, నిరీక్షణ, మరి ఇవి మన జీవితంలో అలవర్చుకోవాలండి.
నిరీక్షణ.
ఈ ఘట్టంలోనే మరి ఇవి మనకి కావాలి. శ్రమ వచ్చినప్పుడు ఓర్చుకోవటం, మనకి శ్రమ వచ్చినప్పుడు ఓర్చుకోవటం. ఏ నాకే పెట్టాడు దేవుడు అన్నీ, వాళ్ళందరూ చూడు ఏ ప్రార్థన చేయరు, ఏమీ ఉండదు, కానీ వాళ్ళందరూ ఎంత చక్కగా మెచ్చుతున్నారు, వాళ్ళందరూ ఎంత పైకి వెళ్తున్నారు, కానీ నేను ఎంతో ప్రార్థన చేస్తాను, తెల్లారితే ప్రార్థన దేవుడో దేవుడో అంటూ ఉంటాను, కానీ నా పరిస్థితి ఏంటి, ఇంకా దిగజారిపోతుంది అని ఎప్పుడూ మనం అవిశ్వాసంతో కృంగిపోవటం మంచిది కాదు.
అనుకోకూడదు.
అది మన మేలు కొరకే అని భావించాలి. అది మన మేలు కొరకే అని భావించినప్పుడు విశ్వాసముతో దేవునిలో మరి ఎంతో ఆనందంతో ముందుకు సాగటానికి మరి పరిశుద్ధాత్ముడు మనకి ఎంతో సహాయం చేయగలడు.
మన మీద
మరి వచ్చిన శ్రమనే, ఈ శ్రమలో ఈ దేవుడు అట్టే వదిలేయడు మనల్ని. ఈ శ్రమలో దాన్ని తప్పించుకునే సూత్రాలు కూడా దేవుడు ఇస్తాడు. గనుక ప్రభువు కృపామయుడు, ఆయన ఎంతో మనల్ని ప్రేమించాడు, మనల్ని ఆదరిస్తూ ఉన్నాడు. అందుకనక శ్రమలు వచ్చినాయి అని మనము కంగారు పడిపోయి మరి బాధపడే కన్నా ఆయనకి అధికముగా ప్రార్థనలందు మరి స్తుతులందు ఆయనకి మనం విన్నపించుకున్నప్పుడు, విన్నపించుకుంటూ ఉంటే మరి అవన్నీ కూడా తేలిగ్గా తేలిగ్గా వెళ్ళిపోతూ మనం ఈ శ్రమ కొలువ, ఈ కొంచెం కాలము అన్నది దేవుడైతే మనకి ఓదార్పు కోసం, మనకి ఆదరణ కోసం మాట అలా చెప్పి ఉన్నారు. కొంచెం కాలం, ఈ కొంచెం కాలం, మరి ఈ కొంచెం కాలంలో మరి ఈ శ్రమను మనం ఓర్పు, ఈ శ్రమను వచ్చి రాగానే ఓర్చుకోవటం, ఈ ఓర్పు అన్నది కూడా మనకి దేవుడు ఇవ్వాలి. ప్రతిదీ దేవుడు ఇవ్వాలి. ఆయన దివ్య లక్షణాల్లో ఇవన్నీ ఒకటొకటి ఒకటొకటిగా ఉన్నాయి. ఓర్పు, ప్రేమ, పరిశుద్ధత, ఇవన్నీ కూడా ఆయన దివ్య లక్షణాల్లో ఒకటొకటిగా మనం ఒకటొకటి మనం ధరించుకోవాలి. అప్పుడు మనం అవి ధరించుకున్నప్పుడే, ఒకటొకటి మనం ధరించుకున్నప్పుడే వాటిలో మనం నిబ్బరముగా నిలబడగలిగే అవకాశం ఉంది. కనుక ఈ మరి ఓర్పు, ఈ ఓర్పు ద్వారా పరీక్ష, ఈ పరీక్షను మరి మనం దాటాలంటే ఎంతో ఓర్పుతో మనం మరి ఎదట ఉన్న పరీక్షని మరి అంటే దేని ద్వారా ఎలాగా దీని పరీక్షని మనం విజయవంతం చేస్తాము? నిరీక్షణ. మనకి ప్రభు నిరీక్షణ ఇచ్చారు, ఒక నిరీక్షణ ఇచ్చారు. దీని తర్వాత ఈ పరుగు పందెంలో నెగ్గి మరి విజయం సాధిస్తే అతనికి ఒక ప్రైజు, ఒక ప్రజెంటేషను, మంచి బహుమతి మరి ఉంది. అంది దాని గురి చూసుకుని మరి ఈయన తన పరుగుని పరిగెత్తి విజయం సాధిస్తూ ఉంటారు. మరి అటువంటప్పుడు ఆ విజేతకి మంచి ప్రజెంటేషను దొరుకుతూ ఉంటుంది. అలాగే మనకి ఈ నిరీక్షణ అన్నదే మనకి ఈ జీవితాలకి మరి పాడైపోయిన ఈ జీవితాల్ని ప్రభు ఎంతో అందముగా తీర్చిదిద్ది మరి ఆయన మహిమలోనికి మనల్ని ఆకర్షించుకొని మరి మంచి పరపతి కలిగిన జీవితం మరి అక్కడ మనకి ఇస్తాడు అని ఒక నిరీక్షణ, నమ్మకం మనకు కలిగి ఉండి మరి ఈ యొక్క ఈ శ్రమల గుండా మరి నడవటం ఎంతో శ్రేయస్కరం, ఉత్తమం. మరి తానే మిమ్మల్ని పరిపూర్ణులుగా ఎప్పుడు కొంచెము కాలము శ్రమపడిన పిమ్మట తానే ఆయనే స్వయంగా కొంచెం కాలం అయిన తర్వాత అప్పుడు మీ శ్రమను, మీ ఓర్పును, మీ నిరీక్షణను, మీ పట్టుదల అంత దేవుడు గమనించు ప్రతి ఒక్కరిని, ప్రతి బిడ్డని, ఆ బిడ్డ ఎంత నమ్మకంగా ఉన్నాడు, ఎంత పట్టుదలతో ఉంటున్నాడు, ఎంత ఓర్చుకుని ఉంటున్నాడు, ఎంత మరి పట్టుదల కలిగి మరి ప్రార్థన చేస్తూ ఉన్నాడో అని ఈ నిరీక్షణను బట్టి మనకి ప్రభు మనల్ని ప్రతి ఒక్కరిని కూడా గమనించి మనకి రావాల్సిన దీవెన, ఆశీర్వాదం మరి ప్రభు మనకి ఇస్తూ ఉంటాడు.
మిమ్మలను
మరి అటువంటప్పుడు మరి మనల్ని పరిపూర్ణులుగా చేసి, ఇది ఎంత అదృష్టం అంటారు, మనకి పరిపూర్ణులుగా చేసి ఎప్పుడు మనకి ఈ కొద్దిపాటి కొంచెం కాలము మనము శ్రమను ఓర్చుకుని ధైర్యముతో ప్రభువుని ముందుంచుకుని, నా ప్రభువే నాకు జయము అని చెప్పేసి ఆయనను అడుగుల్లో అడుగేసుకుని ముందుకు సాగినప్పుడు అప్పుడు ఆయన తానే ప్రభువే మనల్ని పరిపూర్ణులుగా చేస్తాడంట. ఇది ఎంత గొప్ప అదృష్టం అండి. పరిపూర్ణులుగా మనకి ఒక పని పరిపూర్ణతలో సాధించామంటే అందులో ఎంతో గొప్ప స్థితి, పేరు, అంతస్తు దొరుకుతుంది. ఏదో ఒకటి సాధించినట్లు మనం పరిపూర్ణత, ఒక పని లేకపోతే ఒక ఏదైనా అవ్వచ్చు, దాంట్లో పరిపూర్ణత సాధించినప్పుడు అతనికి ఎంతో అది ఘనత. అందుకనక మరి మనకి ఈ పరిపూర్ణత అన్నదే మరి ప్రభువు మనల్ని పరిపూర్ణతని ఇస్తున్నాడంటే మనం చాలా ధన్యులం. ఈ పరిపూర్ణత అన్నదే దొరికినప్పుడు మరి ఆటోమేటిక్గా దేవుడు మరి తానే తన వరాలతోనూ తన మహిమతోనూ మరి నింపటం జరుగుతూ ఉంటుంది. పరిపూర్ణులుగా ఎదిగినప్పుడు, పరిపూర్ణత సాధించిన తర్వాతే శిష్యులకి బాధ్యతలు అప్పగించారు ప్రభు. ఆయనతో ఉన్నప్పుడు మాత్రం వారు పరిపూర్ణులు కాలేకపోయారు. ఆయనతో మిసిలినంత కాలం కాడ సరైన పరిపూర్ణత రాలేదు. కానీ తర్వాత ఆత్మ పరిపూర్ణులై పరిపూర్ణత సాధించినప్పుడే అప్పుడు వారికి బాధ్యతలను అప్పగించి మరి లోకమంతటికీ కూడా మరి వారిని సువార్త సేవ కొరకు పంపించడం జరిగినది.
అలాగన మరి నేడు మరి పరిపూర్ణులమైన మనము, మనల్ని కూడా దేవుడు ఏదో సమయాన నిన్ను నన్ను మరి ఎవరినైనా ఆయనకి ఇష్టమైన బిడ్డల్ని మరి ఆయన పని కొరకు, కేవలం సువార్త సేవే అని భావించకండి. ఆయన సేవలో ఎన్నో రకాలైన మరి సేవలు ఉన్నాయి కనుక ఏదో దాంట్లో ప్రభువు మనల్ని వాడుకోవచ్చు. గనక మరి పరిపూర్ణత మన దేవుడు మనకిచ్చినప్పుడు మనము ఎంతో మరి ధన్యులమని మరి వాక్యపూర్వకంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. అలాగే మరి మిమ్మును స్థిరపరిచి బలపరచును. అప్పుడు మనం పరిపూర్ణులుగా మనం ఎప్పుడైతే మనం దేవునిలో మనం నిలబడి ఉంటామో, మనల్ని ఇంకా స్టాండర్డ్గా మనల్ని స్థిరపరిచి బలపరిచి మనం స్టాండర్డ్గా ఉండి ఫలాలని ఇవ్వగలము. అప్పుడు మనము ఆయన మనల్ని ఎప్పుడైతే మరి స్థిరపరుస్తాడో అప్పుడు మనం ఒక స్థిరమైన ఆయుధముగా, ఒక స్థిరమైన విశ్వాసిగా ఉండి, అప్పుడు స్థిరముగా ఉన్నప్పుడే నాలాగా మెసలండి, నాలాగా పని చేయండి, నాలాగా మాట్లాడండి అని చెప్పేసి మంచి విశ్వాసంతో చెప్పగలడు ఆ వ్యక్తి, ఆ విశ్వాసి. అంత ముందుట నాకులాగా, నాకులాగా అని ఉపయోగించలేడు. ఎందుకంటే పరిపూర్ణత లేదు, స్థిరత్వం లేదు. అందుకనక అయితే ఇక్కడ ప్రభువు ఎప్పుడైతే స్థిరపరిచి ఉన్నాడో, పౌలు గారిని, పేతురు గారిని, అపొస్తలుని అందరినీ ఎప్పుడైతే స్థిరపరిచి ఉన్నాడో, నాకులాగా మసలండి, నాకులాగా నన్ను చూసి నడవండి అన్న మాటలు సంబోధించేవారు. అలాగా మరి మనల్ని బలపరచటం కూడా, ఈ బలపరచటం అన్నది కూడా మనం ఈ బలము నుండి ఎక్కువగా మనం ఫలించగలం, ఎక్కువగా ఫలించగలం. మనం ఎక్కువ ఎక్కువ బలం ఉంటే మనం ఎక్కువ పని చేయగలం. అందుకు గనక ఎక్కువ ఫలములు దేవుని కొరకు ఎక్కువ ఫలములు మనము ఇచ్చి దేవుణ్ణి మరి ఒక రకంగా మహిమపరచిన వారము అవుతామని మరి ఈ వాక్యమును బట్టి మీ అందరికీ తెలియపరచు ఇంతటితో ముగించుకుంటాను.